అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు తాజా అప్డేట్స్లో భాగంగా గృహహింస చట్టంపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే సుప్రీంకోర్టు నుంచి రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. గృహహింస చట్టంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు. సో గృహహింస కేసుల్లో నిందితుడి కుటుంబ సభ్యులందరినీ కూడా భాగస్వామ్యం చేయడం తగదని సుప్రీంకోర్టు తెలిపింది. ఇలాంటి కేసుల్లో నిందితుడి కుటుంబ సభ్యులను ఇరుగు పొరుగు వారిని ఇరికించాలనే ధోరణి పెరుగుతుందని justice BV Nagarathna, justice N Koteshwar Singh ధర్మాసనం ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగిందండి. సో తనకు అండగా నిలవలేదనో, భౌతిక దాడి జరుగుతుంటే అడ్డుకోకుండా చూస్తూ ఉన్నారన్న కోపంతో ఇలాంటి కేసుల్లో వారిని కూడా ఇరికిస్తున్నారని గెడ్డం ఝాన్సీ వర్సెస్ తెలంగాణ రాష్ట్రం కేసులో సుప్రీం ధర్మాసనం అభిప్రాయం పడింది. ఇక వరకట్న వేధింపుల కేసులో భర్త, ఆయన కుటుంబ సభ్యులతో పాటుగా అత్త, చెల్లెలు, ఆమె కుమారుణ్ణి కూడా పోలీసులు నిందితులుగా చేర్చారు. సో అత్త, చెల్లెలు, ఆమె కుమారుడిపై కేసును కొట్టివేసేందుకు తెలంగాణలోని హైకోర్టులోని ఏకసభ్య ధర్మాసనం నిరాకరించింది. దీంతో వారు సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. విచారించిన న్యాయస్థానం వారు కూడా వేధింపులకు పాల్పడ్డారని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు అయితే లేవని అత్త, చెల్లెలు, ఆమె కుమారుడిపై నమోదైన క్రిమినల్ కేసును కొట్టివేసింది. సో ఈ సందర్భంగా పై వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడైన బాధితురాలి భర్తపై మాత్రం భువనగిరి ట్రయల్ కోర్టు విచారణ కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. నిర్దిష్టమైన ఆరోపణ లేకుండా నిందితుడి కుటుంబ సభ్యులందరినీ కూడా మూకుమ్మడిగా కేసుల్లో భాగస్వామ్యం చేయడం తగదని సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పేసింది.